నిజంగా లోకేష్ గారు రాసుకున్న రెడ్ బుక్ పూర్తి స్థాయిలో ఓపెన్ అయితే ఇరవై ఇరవై తొమ్మిదిలో వైసీపీకి ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి ఒక్క అభ్యర్థి కూడా దొరకడు, ఒక్క అభ్యర్థి కూడా దొరకడు. నిజంగా రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఇవాళ పోసాని కృష్ణమురళి గారు కానివ్వండి, ఆర్జీవీ గారు కానివ్వండి, శ్రీరెడ్డి గారు కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, వర్రా రవీందర్ రెడ్డి కానివ్వండి, లేదా సుధారాణి దంపతులు కానివ్వండి, ఎవరు వీళ్ళంతా ఎందుకు మాట్లాడుతున్నారు?
బొచ్చు పీకలు రెడ్ బుక్ ఓపెన్ చేసి మా బొచ్చు కూడా పీకలేరురా కొడకల్లారా. దేశవ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల పైచీలకు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. అవన్నిటిలో పోటీ చేసే సత్తా మాకుందిరా నా కొడకల్లారా. మీరు సింగిల్గా పోటీ చేసే సత్తా మీకు ఉందా? మీ నాయకుడికి, మీ ఎల్లో పచ్చ బ్యాచ్ మీడియాకి, మీ పావలాగాడికి, ఆ బీజేపీకి సిగ్గుండాలరా మాట్లాడటానికి. నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం చేసుకొని ఇరవై ఐదు స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కైవసం చేసుకున్నాక ఇరవై తొమ్మిదిలో మాట్లాడుకోండి.